శ్రీమాత్రే నమః. మనం ఇప్పుడు చూస్తున్న ఈ సన్నివేశము భాగవతంలోని కుచేలోపాఖ్యానంలోని ఈ నాటికని గురువాయూర్పూర్లో ఈ పిల్లలందరూ నటించలేదండి, జీవించారు, పాత్రకు జీవం పోశారు అంత చక్కగా. అంటే మనకి అందరికీ తెలుసు, కుచేలుడు తను ఎక్కువ మంది సంతానంతో దరిద్రాన్ని అనుభవిస్తూ పిల్లలకి తిండి పెట్టలేని స్థితిలో కూడా ఉంటాడు. చిన్నప్పటి నుంచి కుచేలుడు, శ్రీకృష్ణుడు, సుధాముడు వీళ్ళందరూ కూడా బలరాముడు స్నేహితులు కదా. అప్పుడు భార్య చెప్తుంది, నాథా కృష్ణుడు పరమాత్మ మీరు చిన్నప్పటి నుంచి స్నేహితులు కదా, మీరు వెళ్ళి అడగండి, ఈ పిల్లలకు కూడా తిండి పెట్టలేని స్థితిలో మనం ఎలాగైనా బతికిస్తాము, ఏదో ఉపవాసం ఉండగలము, పిల్లలకు అమ్మ ఆకలి అంటే ఏంటి పెట్టగలను, మీరు వెళ్ళి ఆ కృష్ణ పరమాత్మని మీ మన తాలూకా దీనావస్థను చెప్పండి అని పంపిస్తే తను వెళ్ళి ఆ రాజసౌధవాన్ని ఆ సౌభాగ్యాలని అన్నీ చూసి ఇలాగా ఆశ్చర్యపోతూ ఉండి అక్కడ ద్వారపాలకులు ఉంటారు కదా, లోపలికి వెళ్ళడానికి వెళ్ళనివ్వరన్నమాట. వెళ్ళనివ్వకపోతే బతిమాలుకుంటాడు. తన తాలూకా దీనావస్థ చూసి ఎవరో అనుకుంటారు కానీ చెరుగు అనుకోరు కదా బాల్య స్నేహితుడని. ఆ చిరిగిన వస్త్రాలు అంటే ఇందులో అలా చూపించారు కానీ అంత దీనావస్థలో ఉంటే అక్కడ కృష్ణ పరమాత్మ చక్కగా అంతఃపురంలో సింహాసనం మీద కూర్చుని తన రుక్మిణీదేవితో ఉంటూ ఉంటే ఈ చూస్తాడనమాట. ఎవరో వచ్చారని చూడగానే తను బాల్య స్నేహితుడు కుచేలుడు వచ్చి అనగానే వెంటనే తన అంతఃపురం నుంచి బయటకు వచ్చి కుచేలునేమో ఒక్కసారి ఆలింగనం చేసుకుని, వచ్చావా కుచేల, ఎన్నాళ్ళకు చూశాను నిన్ను అని తను తన అంతఃపురంలో తన మందిరానికి తీసుకువెళ్ళి అక్కడ తన సింహాసనం మీద కూర్చోపెడతాడనమాట. కూర్చోపెడితే తను అందుకు తగనని పాపం కుచేలుడు వద్దు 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 నేను అక్కడ కూర్చోను అని చెప్తాడు. నువ్వు కూర్చోకపోతే నేను దిగును కూర్చుంటానంటాడు. అంటే కృష్ణ పరమాత్మ తన ఒక బ్రాహ్మణుడికి ఇచ్చిన విలువ, స్నేహానికి ఇచ్చిన విలువ అంత చక్కగా ఆయనే ఆచరించి చూపించారన్నమాట. సరే నేనే కూర్చుంటానని తను కుచేలుడు సింహాసనంలో కూర్చుంటే పళ్ళెం తెచ్చి ఒక కలసతో నీళ్లు తెచ్చి ఆ పళ్ళెంలో కాళ్ళు పెట్టమని తను ఆ కాళ్ళు తనే స్వయంగా కడుగుతాడనమాట. చూడండి, నాకు వద్దు అని తను కుచేలుడు చాలా అంటే అంత ఆ అభిమానానికి తను తగడని అలా కుచేలుడు చూస్తూ నాకు వద్దు నాకు వద్దు మహాత్మా అని అన్న భావంతో తను పూజ కూడా చేస్తాడు పాదాలకి. చూసి తను తినడానికి ఇస్తే తను తినలేరు, వద్దు వద్దు అని అనగానే అయినా కుచేలుడు కొంచెం కొద్దిగా తీసుకుంటాడన్నమాట. తీసుకోగానే తర్వాత పళ్ళెం పక్కన పెట్టేసి తను కూడా పక్కన కూర్చుని తన చిన్నప్పుడు మనం గురుకులంలో ఉన్నప్పుడు అవన్నీ తన ఇద్దరు చెప్పుకుంటూ ఉంటారన్నమాట. ఎలా ఉన్నావు కుచేల, మన చిన్నప్పుడు అలా ఆడుకునే వాళ్ళం కదా గురుకులంలో, మనము సుధాముడు, నువ్వు, నేను, తర్వాత బలరాముడు, వీళ్ళందరూ కూడా మనం చక్కగా ఆడుకునే వాళ్ళం కదా అని ఆ చిన్ననాటి బాల్య క్రీడల్ని ఇద్దరు అలాగ ముచ్చటించుకుంటూ ఉంటారన్నమాట. అప్పుడు అడుగుతాడు, నా కోసం నువ్వు ఏదైనా తెచ్చి ఉంటావు కదా, నాకు ఇష్టమైనవి ఏం తెచ్చావు అని అంటే పాపం కుచేలుడు సిగ్గుపడిపోతాడు. తన తెచ్చిన మూట పక్కకి దాచిస్తుంటే లేదు లేదు అని తనే స్వయంగా లాక్కుని చూస్తే అందులో అటుకులు కాసిన ఇంట్లో ఉంటే కట్టి ఇస్తుందన్నమాట ఆ భార్య. అది కృష్ణ పరమాత్మ చూసి నాకు ఇష్టమైనవి ఎంత ఇష్టమని గుర్తుపెట్టుకుని తెచ్చావు కదా అని ఆప్యాయంగా రెండు పిడికిళ్ళు తిని ఇంకా మూడో పిడికిలి తినడానికి సిద్ధం అవుతూ ఉంటే రుక్మిణీదేవి అడ్డుకుని, నాథా ఇప్పటికే చాలా ఇచ్చారు, మీరు ఏమి ఇచ్చారో మీకు తెలుసు, నాకు తెలుసు, ఇంకా ఈ మూడో పిడికిలు తిన్నారంటే మన అందరం కూడా కుచేలుడికి బానిసలు అవ్వాల్సి వస్తుంది అని ఆపిస్తుందన్నమాట. అప్పుడు కుచేలుడికి మరొక్కసారి తన మా స్నేహాన్ని గుర్తు చేస్తూ ఆలింగనం చేసుకుని ఇది ఇచ్చేసి ఛత్రం ఇచ్చేసి సెలవు ఇప్పించని అనగానే కుచేలుడు తన వచ్చిన పని ఏమిటో మర్చిపోతాడనమాట. ఆయన తనకి అభిమానానికి పాత్రుడైపోయి తన భార్య ఏం చెప్పింది అడగడం కూడా మర్చిపోతాడు. అంటే స్నేహం చూడండి ఎంత అడగలేక అడగలేక అడుగుదాం అనుకుంటాడు, కానీ అప్పటికే ఇవ్వాల్సింది ఇచ్చేస్తాడనమాట. సకల సంపదలు అన్నీ కుచేలుడి ఇంటికి వెళ్ళగానే చక్కగా ఆ పోరు గిడిసిపోయి ఇంద్రభవనం లాంటి ఇల్లు, చీని చీనాంబరాలు, పట్టు వస్త్రములు, గోవులు, సంపద, చక్కగా పిల్లలు మంచి బట్టలు, ఇంటి నిండా సామాన్లతోని వజ్ర వైడూర్యాలు, నగలు ఆవిడ మీద అంత చక్కగా ఇచ్చాడు. కృష్ణ పరమాత్మ భక్తికి వశుడు. ఈ చెప్పే విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ. జై శ్రీకృష్ణ.